గాలి వినోద్ కుమార్, ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు ఉన్నారు. వినోద్ కుమార్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే.
ఇప్పుడు విన్నారు కదా, ఏమైనా సరే ఈ ఏదైతే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ సంబంధించినటువంటి తీర్పు విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఇటు కొన్ని రాజకీయ పార్టీలు ఆహ్వానించాయి, ఇటు ప్రభుత్వం కూడా ముందడుగు వేసింది. కాకపోతే ఈ తీర్పు వెలువరిన కానించి అన్ని చాలా చోట్ల ఏదైతే స్వాగతించారో అంతే రేంజ్లో విమర్శలు కూడా మొదలవుతున్నాయి. ఈ పార్టీకి రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి అంటూ కూడా ఈరోజు భారత్ బంద్కు పిలుపునిచ్చింది. దీన్ని ఎలా చూడాలి?
అంటే ఇది నేనేమంటున్నా అంటే దీన్ని చాలా మంది కుల వర్గీకరణ అనుకుంటున్నారు. ఇది మనము కుల వర్గీకరణ కాదు. ఇది ఈ తీర్పు అనేది కుల వర్గీకరణ కాదు, క్రిమిలేయర్ వర్గీకరణ ఇది.
Yes yes
అది కుల వర్గీకరణ అసలు కుల వర్గీకరణ అంటే 341 సవరించడం. ఇక్కడ 341 సవరణకు సంబంధం లేకుండా క్రిమిలేయర్ వర్గీకరణ చేయమని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది.
ఓకే.
అయితే క్రిమిలేయర్ వర్గీకరణ అని చెప్పడానికి సుప్రీంకోర్టు పెద్దగా అంటే కొండంత ఎలుకను పట్టినట్టే లెక్క. సుప్రీంకోర్టు ఏదో గొప్ప పని చేసింది అని అయితే నేను భావించట్లేదు, గొప్ప విప్లవాత్మకమైన తీర్పిచ్చిందని అయితే నేను అసలే భావించను. ఎందుకు భావించానంటే ఒక లా ప్రొఫెసర్గా ఆ తీర్పు సారాంశం ఏంటంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ ఎజెండాని అమలు చేయడమే తప్ప నిజంగా భారత రాజ్యాంగ మౌలిక సూత్రాలను అమలు చేయడం కాదు అది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే భారత రాజ్యాంగ మౌలిక సూత్రాలను కనుక వాళ్ళు కనుక అమలు చేయాలనుకుంటే క్రిమిలేయర్ అనే అంశాన్ని వాళ్ళు తీసుకురారు. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాణ సభే ఒప్పుకోలే క్రిమిలేయర్ గురించి.
ఓకే.
వాళ్ళు ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా, ఎన్ని లక్షలు ఉన్నా, లేదంటే ఎంత పెద్ద ప్రొఫెసర్ అయినా రాష్ట్రపతి అయినా గర్భగుడిలోకి ఎంట్రీ లేదు, లేదంటే కనీసం ఇల్లు కిరాయి ఇచ్చే పరిస్థితి లేదు, నీ కులం తెలిస్తే నేను పక్క కూర్చునే పరిస్థితి లేదు, పిల్లలు ఇచ్చిన పక్కన పెట్టి మాలమాదిగలు కూడా పిల్లలు ఇచ్చుకోరు, అది వేరే సంగతి. కానీ అగ్రవర్ణాలు టచబుల్స్ అన్టచబుల్స్ మధ్యలో ఇవాళ చాలా వివక్షత అనేది అనేక రూపాల్లో ఉన్నది. ఈవెన్ ఆర్థికంగా ఎదిగినా కూడా, ఎంత ఎదిగినా కూడా వివక్షత అనుభవిస్తున్న వాళ్ళు ఇవాళ నిన్నగాక మొన్న చూసినాం, రేవంత్ రెడ్డి పైన కూర్చుంటే భట్టి విక్రమార్క కింద కూర్చున్నాడు, దాన్ని సమర్థించుకుంటారు. అలాగే రామ్నాథ్ కోవింద్ గర్భగుడిలోకి ఎంట్రీ లేదు, ఎక్కడ పూరి జగన్నాథ్ టెంపుల్లో. అదే సేమ్ ముఖ్యమంత్రి, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పూరి జగన్నాథ్ టెంపుల్కి ఎంట్రీ లేదు, గాంధీనో మాంజీనో ఉండే ఆయన కొంతకాలం సీఎంగా.
అవును.
ఇట్లా నీకు ఎక్కడ పోయినా కూడా నిన్నగాక మొన్న ఒక 2 నెలల క్రితము ఇల్లు కిరాయి కావాలంటే ఒక టూలెట్ బోర్డు నన్ను చూసి ఫస్ట్ ఆ రాయలసీమ రెడ్డి అయినా నేను బాప నేను అనుకోని సార్ రండి సార్ అన్నారు. తర్వాత నాకు తెలిసింది లోకల్ రెడ్లు చెప్పిండ్రు ఆయన మాదిగా అయినా అని. అబ్బో వద్దు వద్దు నేను ఇవ్వలేను, మీ ఎంఆర్పిఎస్ఎల్ కేసులు పెడతారు, మీ మాదిగోళ్ళకి మేము ఇవ్వలేమని చెప్పేసి ఆయన మళ్ళీ నా కిరాయి పైసలు నాకు వాపస్ ఇచ్చేసిండు, 2 నెలల అడ్వాన్స్ తీసుకొని.
హ్మ్.
అంటే మీకు అంటే అర్థమైంది, ఒక డీన్ గా ఉన్న నేను, మాజీ డీన్ గా ఉన్న నేను, ఇవాళ నేను అంబేద్కర్ చదువుకున్న కొలంబియా, హార్వర్డ్, ఆక్స్ఫర్డ్ లాంటి విశ్వవిద్యాలయాల్లో, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో లెక్చర్స్ చేస్తున్న నేను, పరిశోధన పత్రాలు సమర్పిస్తున్న నేను, ఒక ప్రపంచ అగ్రశ్రేణి విశ్వవిద్యాలయాల్లో చదువు చెప్పేస్తూ, ఒక ప్రపంచ అగ్రశ్రేణి విశ్వవిద్యాలయమైన ఉస్మానియా విశ్వవిద్యాలయకు ఏ అగ్రవర్ణం కూడా, ఏ బ్రాహ్మణుడు కూడా కానీ అంటే నా వయసులో డీన్ కాలేకపోయాడు, అయ్యాను. అంటే ఇంత మేధస్సు కలిగి ఉన్నప్పటికీ కూడా, ఇన్ని డిగ్రీలు కలిగి ఉన్నప్పటికీ కూడా కులం తక్కువ కాబట్టి ఇల్లు ఇచ్చే పరిస్థితి కూడా నాలాంటి కూడా లేదు. మరి అట్లాంటి పరిస్థితులలో ఇవాళ మేము కులము మాదిగా అని చెప్పుకున్నంత మాత్రాన మేము ఇవాళ ఎదిగినట్ట, లేకపోతే మాకు సోషల్ స్టేటస్ వచ్చినట్ట, లేదంటే మాలా అని చెప్పుకున్నంత మాత్రాన వాళ్ళకు వచ్చినట్ట, లేదా ఈ 59 కులాలు అంటరాని కులాలకు వచ్చినట్ట?
ఓకే.
కాబట్టి నేనేమంటానంటే క్రిమీ లేయర్ అనే అంశమే తప్పు. రాజ్యాంగ నిర్మాణ సభ ఒప్పుకోలేదు. అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ఒప్పుకోలేదు. వీరెవరు చెప్పడానికి? రాజ్యాంగ నిర్మాణ సభ ఒప్పుకున్న దాన్ని ఇవాళ గవాయ్ అనట ఆయన, ఈ గవాయ్ సుప్రీంకోర్టులో లాయర్ గా ఉన్న జడ్జిగా ఉన్న గవాయ్ గారు ఇవాళ ఆయన సీజే కావడం కోసము, ఆయన పదవి కోసము ఇవాళ మొత్తం 45-50 కోట్ల అంటరాని కులాలను బలి చేస్తా అంటే ఎట్లా? ఆయనకు ఎవరిచ్చిన అధికారం? రాజ్యాంగం చెప్పలేదే, రాజ్యాంగ నిర్మాణ సభ ఒప్పుకోలేదే క్రిమిలేయర్ పెట్టాలని చెప్పేసి. ఆయన ఎదిగినంత మాత్రాన, ఆయన కుటుంబం ఎదిగినంత మాత్రాన, వెంకటస్వామి కుటుంబం ఎదిగినంత మాత్రాన, లేకపోతే కొన్ని కుటుంబాలు ఎదిగినంత మాత్రాన అందరు ఎదిగినట్ట? ఇప్పటికీ 98% పేదలుగానే ఉన్నారు కదా దళితులంతా. చాలా మంది మిడిల్ క్లాస్ పేదలుగా ఉన్నారు. వాళ్ళంట వాళ్ళకి కనీసం తిండికి గతి లేని వాళ్ళు ఉన్నారు, ఇల్లు గతి లేని వాళ్ళు ఉన్నారు, కనీసం ఎలాంటి సౌకర్యాలు నోసుకోలేని పరిస్థితి. మరి అట్లాంటి సిచ్యువేషన్స్ లో అందరు గవాయిలు కాలేరు, అందరూ పెద్ద వివేక వెంకటస్వామి లాంటి ఫ్యామిలీ కాలేరు కదా.
అవును
అందరు కాలేదు కదా దళితులలో.
అవును.
కాబట్టి ఇట్లాంటి ఎదిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ప్రయోజనాలు ఆశించి ఇవాళ రాజ్యాంగానికి తూట్లు పొడిచే తీర్పులు ఇస్తే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోము. రెండవ అంశం ఏంటంటే ఇవాళ ఆ కేసు దళితుల కేసు అండి, అది ట్రైబల్ కు ఏం సంబంధము? ట్రైబల్ ఎవరు వేశారు వర్గీకరణ చేయమని? ఎస్సీ ఎస్టీలను ఎందుకు జోడించిండు వాళ్ళు సుప్రీంకోర్టు? ఏం అధికారం ఉంది సుప్రీంకోర్టుకు? ఒక పిటిషన్ లేకుండా ఎస్టీలను వర్గీకరించే అధికారము సుప్రీంకోర్టుకి ఎక్కడిది? అసలు సుప్రీంకోర్టులో కేసు అయినప్పుడు వాళ్ళ ఎస్టీల గురించి వర్గీకరణ చేస్తామని చెప్పే అధికారం సుప్రీంకోర్టుకి ఎక్కడిది? ఒకవేళ ఉంటే కింటే పార్లమెంటుకు ఉండాలి అధికారము, పార్లమెంటుకు ఉంటుంది. 341 సవరణ చేసే అధికారం పార్లమెంటుకు ఉంది. ఇప్పుడు గత 30 ఏళ్ళుగా మేము పార్లమెంట్ లో చట్టం చేపిస్తా అని చెప్పిన మందకృష్ణ మాదిగా పార్లమెంట్ లో చట్టం ఎందుకు చేపించలేదు?
అవును
సుప్రీంకోర్టుకు జడ్జిమెంట్ వస్తే అది బీజేపీ చేసినట్టు ఎట్లయితుంది? బీజేపీ చేపిస్తే మరి సుప్రీంకోర్టు ఎందుకు ఉన్నదిగా? సుప్రీంకోర్టు ఎందుకు ఉండాలి? బీజేపీ చేసుకోవాలి కదా ఆ చట్టం మీద, ఆ ఆర్డినెన్స్ తెచ్చుకొని చేపియాలి కదా. మరి అట్లా కాకుండా 10 ఏళ్ళుగా అధికారంలో ఉండి ఆర్డినెన్స్ కూడా చేయలేదు, 341 సవరించలేదు, కనీసం 341 సవరించమని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పలేదు, పర్మనెంట్ చట్టం చేయమని చెప్పలేదు. మరి సుప్రీంకోర్టు ఇలా పర్మనెంట్ సొల్యూషన్ ఏమైనా ఇచ్చిందా?
వర్గీకరణ సమస్యకు ఇవ్వలేదు.
అవును మీరు
అది కేవలము ఒక రాష్ట్రాలకు అధికారము చేసుకోవచ్చని చెప్తున్నది.
అవును
రాష్ట్రాలకు చేసుకోవచ్చు అనే అధికారం చెప్తున్నప్పుడు మన కండిషన్స్ ఎందుకు పెడుతున్నది?
అవును వినోద్ కుమార్
అది వాళ్ళ సైంటిఫిక్ డాటా ఉండాలని చెప్పి, ఆ డాటా ఉండాలి, క్రిమిలేయర్ ఎత్తేయాలని చెప్పేసి ఆ కండిషన్స్ ఎందుకు అప్లై చేస్తున్నది? మరి అట్లాంటప్పుడు ఎట్లా చేయగలుగుతుంది ఒక రాష్ట్ర ప్రభుత్వము? ఒక రాష్ట్ర ప్రభుత్వంకు చిక్కులు పెట్టి వాళ్ళ కులగణన చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు. చేసిన బీహార్లోనే సుప్రీంకోర్టు, అది ఇదే సుప్రీంకోర్టు స్టే విధించింది, ఇదే సుప్రీంకోర్టు స్టే విధించింది అక్కడ కులగణన చేయొద్దని. మరి ఇదే సుప్రీంకోర్టు కులగణన లేకుండా చట్టం చేయమని ఎట్లా చెప్తుంది?
అవును
ఇదే సుప్రీంకోర్టు ఈ కులగణన లేకుండా ఏ రకమైన డేటా తీసుకుంటారు వీళ్ళు?
అవును మీరు చెప్పినట్టుగానే వినోద్ కుమార్ గారు
ఏ రకంగా రేవంత్ రెడ్డి చట్టం చేయగలుగుతాడు? ఏ రకంగా దేశంలో ఉన్న ముఖ్యమంత్రులంతా చట్టం చేయగలుగుతారు?
అవును
ఏ రకంగా క్రిమిలేయర్ని వాళ్ళు ఎత్తేస్తారు లెక్కలు లేకుండా?
అవును
అంటే సుప్రీంకోర్టు రిజర్వేషన్లను వ్యతిరేకిస్తుంది, రూల్ ఆఫ్ రిజర్వేషన్లను వ్యతిరేకిస్తుంది. వాళ్ళ న్యాయ వ్యవస్థలోనే అన్యాయం చేస్తుంది సుప్రీంకోర్టు, న్యాయ వ్యవస్థలోనే రిజర్వేషన్ అమలు చేస్తలేదు సుప్రీంకోర్టు. ఒకవైపు కులగణన చేయొద్దంటున్న బీజేపీని సమర్థిస్తున్న సుప్రీంకోర్టు, బీహార్లో కులగణన చేసిన ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్న సుప్రీంకోర్టు, రిజర్వేషన్లు పెట్టద్దని చెప్తున్న సుప్రీంకోర్టుకు వర్గీకరణ చేసే అధికారం ఎక్కడదండి?
అవును
వర్గీకరణ అని చెప్పమని చెప్పే అధికారం ఎక్కడిది?
మీరు చెప్పినట్టుగానే అవునవును అవును మీరు చెప్పినట్టే అవును.
ఒకవేళ ఉంటే గింటే వినండి, సుప్రీంకోర్టు నేను ఒక లా ప్రొఫెసర్గా చెప్తున్నాను, గవాయ్ గారు ఒక న్యాయమూర్తి సుప్రీంకోర్టులో, వారు నన్ను శిక్షించమని చెప్పేసి అడుగుతున్నాను. ఈ మీ మీ స్వతంత్ర టీవీ సాక్షిగా నేను అన్యాయంగా మాట్లాడినా, రాజ్యాంగ వ్యతిరేకంగా మాట్లాడినా నన్ను శిక్షించమని చెప్పేసి డైరెక్ట్ అడుగుతున్న సుప్రీంకోర్టు న్యాయమూర్తిని గవాయ్ గారిని అయితే మరీ అడుగుతున్నా, మా యొక్క దళితుడు, మా దళితులై ఉండి మా దళితుల ప్రయోజనాలను పర్మనెంట్ గా నన్ను పరిష్కరించు, లేదంటే నువ్వు సప్పుడేక ఆ వర్గీకరణ అంశాన్ని జోలికి పోకు, క్రిమిలేయర్ పెట్టి మరొక వైపు సెన్సెస్ కావాలని చెప్పేసి, డాటా కావాలని చెప్పేసి ఇవాళ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేసి ఒక కరెక్ట్ స్పష్టమైన విధానాలు లేకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఇప్పటిదాకా 30 ఏళ్ళుగా కొట్లాడుకుంటున్న మాకు శాశ్వత పరిష్కారం ఇవ్వకుండా, అటు పార్లమెంట్ ఇవ్వకుండా, చట్టం చేయకుండా, ఇటు సుప్రీంకోర్టు సరిగా పార్లమెంట్ కానీ సరి అయిన తీర్పు ఇవ్వకుండా, కనీసము మ్యాండేట్ గా చేయమని కూడా చెప్పకుండా మీ ఇష్టం చేసుకోవచ్చు అని చెప్పింది రాష్ట్రాలకు. చేసుకోకపోతే ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం చేయకపోతే ఏమిటి శిక్ష రాష్ట్ర ప్రభుత్వానికి? అంటే మేమేం కొట్లాడుకోవాలా? మాల మాదిగలు కొట్లాడుకోవాలి, చేయమని మేమంటే చేయొద్దని వాళ్ళంటే ఇంకెంతకాలం మేము కొట్లాడుకోవాలి?
ఓకే ఓకే వినోద్ కుమార్.
గవాయ్ గారు చెప్పాలి దీనికి సమాధానం. మేము ఎంతకాలం కొట్లాడుకోవాలి?
అవును అవును
ఈ దేశంలో ఉన్న 45 కోట్లు 50 కోట్ల మంది అంటరాని కులం ఇంకెంతకాలం కొట్లాడుకోవాలి?
అవును అవును
దాంతో మాకు వచ్చిందండి మొత్తం 90% ప్రైవేటీకరణ అయిపోయిన తర్వాత ఇవాళ ప్రభుత్వ ఉద్యోగాలు లేదు. నీ కేంద్ర ప్రభుత్వంలో నువ్వు చట్టంలో చెప్తలేవు, కనీసం సుప్రీంకోర్టు తీర్పు కేంద్ర ప్రభుత్వంలో అమలు చేయమని చెప్తలేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వాలకే పరిమితం చేస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్న ఉద్యోగాలు ఎంత? ప్రైవేటీకరణ అవుతున్న క్రమంలో ఇవాళ వీటి గురించి మేము ఎందుకు ఇంతకాలం కొట్లాడుకోవాలి?
వినోద్ కుమార్ అవునవును అవును, మీరు చెప్పినట్టుగానే కేవలం ఇది ఎస్సీ వర్గీకరణ సంబంధించి కాకుండా ఎస్టీ వర్గీకరణ కూడా చొప్పించినందువల్ల ఇప్పుడు మళ్ళీ గిరిజనులకను ఇటు లంబాడి జాతికి సంబంధించిన చాలా రోజుల నుంచి ఆ సమస్య అలాగే ఉంది. ఆ రిజర్వేషన్లు మా రిజర్వేషన్లు వాళ్ళు కొట్టేస్తున్నారంటూ కూడా గిరిజనులు ఉద్యమాలు చేసినాయి. ఇప్పుడు.